ఉంటుంది. వైఎస్ఆర్సీపీ నుంచి రిక్వెస్ట్ చేశారు. రిక్వెస్ట్ వచ్చినటువంటిది దృష్టికి తీసుకెళ్ళగానే చాలా ఔదార్యంగా నో no let's ఇవన్నీ petty issues, let us be magnanimous అన్నటువంటి అప్రోచ్ తోటి ముఖ్యమంత్రి గారు అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. పెట్టి ఇష్యూస్ని మీరు మ్యాగ్నానిమస్గా చూడాల్సినటువంటి సందర్భం ఇది. ఆయన వస్తే ఆయన వెహికల్ని పర్మిట్ చేయండి లోపలికి అని చెప్పారు. మరి అట్లనే ఆయన ప్రయారిటీ కూడా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు తర్వాత ఆయన్ని పెట్టండి, ఆల్ఫాబెటికల్ ఆర్డర్ కాదు అని చెప్పారు. That shows Chandrababu Naidu గారు డెమోక్రసీని రివైవ్ చేయడానికి మొదటి రోజు మొదటి స్టెప్ నుంచే కూడా మొదలు పెట్టారు అనేటువంటిది. రైట్ అండి, thank you very much. రాష్ట్ర ప్రజానీకానికి ఈ వేదిక నుంచి ధన్యవాదాలు తెలియజేయాలనుకుంటున్నాం. ఏ సభలో అయితే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి పార్టీ అధినేతను అగౌరవపరిచినటువంటి సందర్భంలో chandrababu naidu గారు ఈ రాష్ట్రానికి ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించే దిశగా మళ్లీ ముఖ్యమంత్రిగానే ప్రజల చేత మెప్పు పొంది గెలుపొంది ఈ కౌరవ సభని గౌరవ సభగా మార్చి అడుగు పెడతాను అన్నటువంటి మాటని నిజం చేసినటువంటి రాష్ట్ర ప్రజానీకానికి ఈ సందర్భంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రజలు మా మీద పెట్టినటువంటి బాధ్యతని అత్యంత బాధ్యతాయుతంగా నిర్వహిస్తామని, ఎక్కడా కూడా అహంకారానికి తావు లేకుండా ప్రజల కోసమే పనిచేస్తుంది ప్రభుత్వం అని మరొక్కసారి ఈ వేదిక ఈ ప్రాంతం నుంచి కూడా రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేయాలనుకున్నాం. ఇప్పుడే chandrababu naidu గారు వెంకటపాలెం అంటే సెక్రటరేట్కి ఒక 2 కిలోమీటర్ల దూరం, 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న దగ్గర నందమూరి తారక రామారావు గారికి విగ్రహానికి పూలమాల అలంకరణ చేసి బయలుదేరారు. మరి కొద్దిసేపట్లో మన శాసనసభకు ఆయన రానున్నారు. శాసనసభ్యులు అందరూ కూడా ఆయన్ని రిసీవ్ చేసుకోవడానికి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర వెయిట్ చేస్తున్నారు. సహజంగా ముఖ్యమంత్రి గారికి ఎంట్రన్స్ సపరేట్ ఉంటుంది, కానీ chandrababu naidu గారు నేను ఏ మెట్ల ద్వారా అయితే బయటికి వెళ్ళానో మళ్ళీ ఆ ఎంట్రీ నుంచే వస్తాను అని నార్మల్ శాసనసభ్యులు, సాధారణ సభ్యులు అందరూ ఎక్కడి నుంచి ఎంటర్ అవుతారో ఆ ఎంట్రీకి రావడానికి ఆయన నిర్ణయం తీసుకున్నారు. మనం ఇప్పుడు చూసేది కూడా జనరల్గా సభ్యులందరూ కూడా ఎంటర్ అయ్యేది. ఆయన ఇక్కడి నుంచే వెళ్ళేటువంటి నిర్ణయం ఆయన మార్నింగ్ తీసుకుని నేను ఎక్కడి నుంచి బయటికి వెళ్ళానో అక్కడే తీసుకుంటాను అనేటువంటిది చెప్పారు. అట్లనే ప్రతిపక్ష నాయకుడికి కూడా ఈ శాసనసభలో అవకాశం ఉండేది గతంలో సభ్యులుంటే. ఈ సభలో ప్రతిపక్ష నాయకుడు లేనటువంటి పరిస్థితులు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సిన సంఖ్యాబలం రాలేదు కాబట్టి ఆయన కూడా సాధారణ శాసనసభ్యుడిగానే గేటు బయట దిగి నార్మల్గా రావాల్సి ఉంటుంది. ప్లస్ ప్రమాణ స్వీకారం కూడా ఆల్ఫాబెటికల్ ఆర్డర్లోనే చేయాల్సి ఉంటుంది. వైఎస్ఆర్సీపీ నుంచి రిక్వెస్ట్ చేశారు. రిక్వెస్ట్ వచ్చినటువంటిది దృష్టికి తీసుకెళ్ళగానే చాలా ఔదార్యంగా నో నో లెటర్స్ ఇవన్నీ petty issues, let us be magnanimous అన్నటువంటి అప్రోచ్ తోటి సందర్భం ఇది. ఆయన వస్తే ఆయన లోపలికని చెప్పారు. మరి అట్లనే ఆయన ప్రయారిటీ కూడా ఉప ముఖ్యమంత్రి, మంత్రులు తర్వాత ఆయన్ని పెట్టండి, ఆల్ఫాబెటికల్ ఆర్డర్ కాదు అని చెప్పారు. That shows Chandrababu Naidu గారు డెమోక్రసీని రివైవ్ చేయడానికి మొదటి రోజు మొదటి స్టెప్ నుంచే కూడా మొదలు పెట్టారు అనేటువంటిది. రైట్ అండి, thank you very much.